To A P News T V. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి గత ప్రభుత్వం హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉండే పరిస్థితి ఉండేదని, ప్రజలు ఇరవై రెండు మంది ఎంపీలను గెలిపించి కేంద్రంలో తగిన గౌరవం కల్పించారని, అందుకే ఒక్కొక్కటిగా పథకాలు అమలు చేయగలుగుతున్నామని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. దీపావళి నుంచి మహిళలకు ఇచ్చిన రెండవ హామీ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. అలాగే రానున్న సంక్రాంతి నుంచి రైతు భరోసా అందజేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం కుందువానిపేట గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి పాల్గొన్నారు. వెంటిలేటర్ మీద ఉన్న ప్రభుత్వం కేంద్ర సహాయం వల్ల ఆక్సిజన్ తీసుకునే వెసులుబాటు కల్పించిందని సందర్భంగా అచ్చెన్నాయుడు తెలిపారు. భోగాపురం ఎయిర్పోర్ట్, మూలపేట పోర్ట్, శ్రీకాకుళం జిల్లాలో మరొక ఎయిర్పోర్ట్ వలన ఉద్యోగ ఉపాధి రంగాల్లో తోడ్పాటు అందిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. మత్స్యకారులకు అండగా ఉంటామని రామ్మోహన్ నాయుడు అన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్, ఇతర అధికారులు యూత్ టీం వలన శ్రీకాకుళం జిల్లాలో అభివృద్ధి పరుగులు పెట్టిస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు భరోసా ఇచ్చారు.
స్థితిలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పదవి చేపట్టి కేంద్రంలో చేపట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకోగలిగాం. పెన్షన్ తారీఖున మీ ఇంటి వద్దకు వచ్చి పొద్దున్నే ఎనిమిది గంటల లోపల మీ చేతులు పెడుతున్నాం. అదేవిధంగా ఉద్యోగస్తులు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఒకటో తారీఖునే మీకు అందరికీ పెన్షన్ వచ్చే. ఇంతకు ముందు సొసైటీలకే ఇచ్చేవాళ్ళం, అది గత ప్రభుత్వం.
వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి పెద్ద ఎత్తున దృష్టి పెట్టి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులోనే భాగంగా యా చాలా మంది మత్స్యకారుల తాలూకా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారని అంటే పోర్టుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు పని చేయడానికి. ఎక్కడెక్కడో పోర్టులకు వెళ్ళడం ఎందుకు, మన దగ్గరే పోర్టు ఉండాలి. అందుకనే అచ్చెన్నాయుడు గారు పట్టుబట్టి టెక్కలిలో ఉన్నటువంటి పోర్టుని, మూలపేట పోర్టుని సంవత్సరంలోనే దాన్ని అన్ని పూర్తి చేసి షిప్పులు వచ్చి వెళ్లే విధంగా చేస్తున్నామని మత్స్యకారులందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. పోర్టు మన దగ్గరే ఉంటే చాలా వరకు ఉద్యోగాలు అన్ని దూరం మన దగ్గరే ఉండి మన తాలూకా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే అవకాశం కలుగుతుంది. మనకు పోర్టుతో పాటు మరొకటి భోగాపురంలో ఎయిర్పోర్టు, ఆ ఎయిర్పోర్ట్ కూడా మనం మొదలు చేసుకుంటే మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ప్రాంతంగా అది కూడా తయారవుతుంది. అయితే ఒక పక్కన భోగాపురం పోర్టు ఉంటే మంత్రి శ్రీకాకుళం జిల్లా నుంచి విమానయాన శాఖ మంత్రిగా ఉండి అక్కడెక్కడో ఎయిర్పోర్ట్ ఏంటి, జిల్లాలోనే ఎయిర్పోర్ట్ ఉండాలని కూడా శ్రీకాకుళంలోనే మరొక ఎయిర్పోర్ట్ కూడా నాంది పలుకుతున్నామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఎయిర్పోర్ట్ కూడా మన దగ్గర ఉంటూ పోర్టు కూడా మన దగ్గర చేసుకొని జట్టీలు కానీ హార్బర్లు కానీ ఇవన్నీ కూడా మన దగ్గర తయారు చేసుకుంటే మా తల్లులందరూ కూడా చాలా వరకు వాళ్ళ తాలూకా కోరిక అంతా కూడా మా పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వండి అనే వాళ్ళందరి తాలూకా కోరిక. కష్టపడి వేటకెళ్ళో పని చేసుకున్నాం, కూలి పని చేసుకున్నాం, నాలుగు రూపాయలు సంపాదించి ఆ సంపాదన అంతా కూడా పిల్లల చదువుల మీదే పెట్టి తీరా చదువుకున్న తర్వాత ఉద్యోగాలు లేకపోతే వాళ్ళు పడేటటువంటి బాధ, ఆవేదన ఏ తల్లి తాలూకా నోట విన్నా సరే వాళ్ళ తాలూకా కన్నీళ్ళు చూస్తే చాలా ఆవేదన కలుగుతుంది. అందుకనే దాని మీద దృష్టి పెట్టి ఈ ఐదు సంవత్సరాలు బ్రహ్మాండమైనటువంటి అవకాశం వచ్చింది. కేంద్ర మంత్రిగా నాకు అవకాశం వచ్చింది, రాష్ట్ర మంత్రిగా సీనియర్ మెంబర్గా అచ్చెన్నాయుడు గారు మనకు తోడుగా ఉన్నారు. యువకుడిగా శంకర్ గారికి మీరు అందరూ కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఒక యువకుడిగా కలెక్టర్ స్వప్నిల్ గారు మనందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేయడానికి ఆయన కూడా శక్తితో పనిచేస్తున్నారు. ఇలాంటి టీములు పెట్టుకుని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు జిల్లాకి చూపించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాల మీద దృష్టి పెట్టాం. రానున్న కాలంలో ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వడానికి, స్థానికంగా ఉద్యోగాలు కల్పించడానికి అత్యంత ప్రాధాన్యత చూపించి మన దగ్గరే కంపెనీలు కానీ ఇండస్ట్రీలు కానీ తీసుకొని రావడానికి చర్యలు తీసుకుంటామని.
ఇది మంచి ప్రభుత్వం అనడానికి ముఖ్యంగా మా ఆడపడుచుల తాలూకా ఉత్సాహం చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. మీ మీ తాలూకా సహకారం వల్ల ఎన్నడూ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చూడనటువంటి మెజారిటీ మన ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి చూసిందన్నది కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఉంటే నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు గెలుచుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం చరిత్రలో మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఇది ఏదో మా గొప్పతనం కాదు, నాయకుల తాలూకా గొప్పతనం కాదు, ప్రజలు ప్రజల తాలూకా గొప్పతనం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వస్తుంది, మహిళలకి ఇంకొక పథకం ఇద్దాం, బస్సు ఇద్దామా గ్యాస్ ఇద్దామా అని అడిగారు. మంత్రులు అందరం చెప్పాం, బస్సు నాలుగు రోజులు గ్యాస్ దిమ్మలు ఇద్దామంటే రేపు దీపావళి పండక్కి రెండవ హామీ గ్యాస్ దిమ్మలు ఉచితంగా మూడిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. రైతులకి ఇచ్చినటువంటి రైతు భరోసా రేపు పండక్కి ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా నిలబడుతున్నాం. మేము అధికారంలోకి వచ్చేసరికి ఈ ప్రభుత్వం హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఒక పేషెంట్ ఎలా ఉంటాడో అదే విధంగా ఉంది. గాలి కూడా తీసుకోవడానికి అవకాశం లేదు. కానీ మీకు దండం పెట్టాలి, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలిపించారు ఈ రాష్ట్రంలో. ఇరవై రెండు ఎంపీ సీట్లు. ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలిచామో మన రాష్ట్రానికి గౌరవం దక్కింది. కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంత గౌరవించారని మనకి ఇప్పుడిప్పుడే ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. దానివల్ల వెంటిలేటర్ మీద ఉన్నటువంటి మన ప్రభుత్వం కొద్దిగా ఆక్సిజన్ తీసుకోవడానికి అవకాశం దక్కింది. ఇంకొద్ది రోజులైతే ఆర్థికంగా అన్ని సర్దుకుంటాయి. సాధ్యమైనంత వరకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చి ఇది మంచి ప్రభుత్వం అని ఇప్పటికే ముద్రేశాం. ఈ మంచి ప్రభుత్వాన్ని కొనసాగిస్తామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా మాకు అనేకమైనటువంటి ప్రణాళికలు ఉన్నాయి. అందులో సమర్థవంతమైనటువంటి అధికారులు వచ్చారు. కేంద్రంలో కేబినెట్ మంత్రి మన ఎంపీ రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, చురుకైనటువంటి ఎమ్మెల్యే ఉన్నాడు. ఒక ప్రణాళికాబద్ధంగా ఈ నియోజకవర్గానికి, ఎందుకంటే నా టెక్కలు అభివృద్ధి చేసుకుంటే జిల్లాకు పేరు రాదు, పలాస అభివృద్ధి చేసుకుంటే జిల్లాకు పేరు రాదు. ఎవరైనా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్కి వచ్చినా, ఈ ప్రాంతానికి వచ్చినా ఈ జిల్లా హెడ్ క్వార్టర్ బాగుంటే జిల్లా అంతా కూడా బాగుంటుందని ప్రతి ఒక్కరు కూడా.